Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం నీళ్ళ విరోచనాలు కానివ్వండి లేదా రక్త విరోచనాలను కానివ్వండి వెంటనే అదుపు చేసే ఒక అద్భుతమైన ఆయుర్వేద మెడిసిన్ గురించి మనం తెలుసుకుందాం. దాని పేరే కర్పూర రస. గుర్తుపెట్టుకోండి, కర్పూర రస. కొంతమందికి ఏదైనా తినగానే వెంటనే మోషన్స్ అయిపోతుంటాయి, ఏదైనా తినగానే వెంటనే లూజ్గా వెళ్ళిపోతుంటుంది వాటర్ లాగా. కొంతమందికి ఉదయం లేవగానే 2-3 సార్లు వాటర్ లాగా వెళ్ళిపోతే చాలా బలహీన పడిపోతుంటారు. లేదా ఏదైనా ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, మరే ఇతర సమస్యల వల్ల మొత్తం వాటర్ లూజ్ వాటర్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కొంతమందికి బ్లడ్ మోషన్స్ కూడా అవుతుంటాయి, బాడీ ఓవర్ హీట్ వల్ల కానీ మరే ఇతర ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి. ఈ బ్లడ్ మోషన్స్ కానివ్వండి, నీళ్ళ విరోచన కానీ, అంతేకాదు బంక విరోచనాలు కూడా పూర్తిగా తగ్గించేదే ఈ కర్పూర రస. ఇది మాత్రల రూపంలో లభిస్తుంది. దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో మీకు ఇది అవైలబుల్ గా ఉంది. ఓకేనా? నోట్ చేసుకుంటున్నారా? ఖచ్చితంగా నోట్ చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ఇది మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందరూ కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వైపు ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ కొంత సైడ్ ఎఫెక్ట్స్ భయపడుతున్నారు కాబట్టి ఇలాంటి అన్ని కూడా మీరు నోట్ చేసుకోండి. ఇలాంటి మెడిసిన్స్ గురించి మీకు ఎక్కడ ఏ ఛానల్ కూడా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. ఈ కర్పూర రసం మాత్రల రూపంలో లభిస్తుంది. దీనిని ఉదయము, మధ్యాహ్నము, రాత్రి అన్నం తిన్న తర్వాత వేసుకోండి. ఉదయము, మధ్యాహ్నం, రాత్రి 3 పూటల అన్నం తిన్న వేసుకోండి. సమస్య తీవ్రంగా ఉంటే రెండు రెండు మాత్రలు చొప్పున కూడా వేసుకున్నా ఏ ప్రాబ్లము ఉండదు. ఓకేనా? అలా వేసుకున్నట్లయితే ఈ నీళ్ళ విరోచనాలు కానివ్వండి, రక్త విరోచనాలు కానీ, బంక విరోచనాలు కానీ వెంటనే కట్టడి కావడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కూడా. ఓకేనా? కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటికి ఇది పెద్దవాళ్ళే వాడుకోవాలి, చిన్న పిల్లలకు కాదు. ఓకేనా? కాబట్టి ఈ మాత్రలు వీలుంటే మీరు అల్లం రసంతో కానీ లేదా తమలపాకు రసంతో కూడా మీరు కలిపి తీసుకోవచ్చు, మంచి ఫలితాలను ఇస్తుంది ఇంకా. ఓకే, ఇలాంటివి ఎన్నో రకాలైన అద్భుతమైనటువంటి ఔషధాల గురించి నేను మరిన్ని వీడియోస్ కూడా తీయబోతున్నాను. ప్రతి దాన్ని నోట్ చేసుకోండి, తప్పకుండా మీకు ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నా లేదా మీకు మెడిసిన్స్ కావాలి అనుకున్నా వెంటనే మాకు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల దీర్ఘకాలిక సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలను ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.